Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు భరోసా కొత్త మార్గదర్శకాలు ఇక వారికి లేనట్లే. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతు భరోసా నిధులు పక్కదారి పట్టనివ్వకుండా మార్గదర్శకాలను రెడీ చేస్తుంది అని అవి ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. ఏ పథకం అయినా సరే అర్హులు అయిన వారికి మాత్రమే అందాలి. అప్పుడే కదా ట్యాక్స్ పేయర్స్ డబ్బు కూడా విలువ అనేది ఉంటుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రైతు బంధు పథకానికి సంబంధించిన నిధులు అన్నీ కూడా పక్కదారి పట్టాయి అంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని మాత్రం అలా నీరు కార్చే ప్రసక్తి లేదు అని అంటుంది. అయితే అనర్హులను ఏరిపారేసి నిజమైన రైతులకు మాత్రమే అమలు చేస్తామని అంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. పూర్తి పారదర్శకాల ఈ స్కీమ్ను అమలు చేస్తామని తెలిసింది. ఈ స్కీమ్కు సంబంధించినటువంటి ప్రభుత్వ గ్రామాల వారీగా తనిఖీలు చేస్తా సాగు భూమి ఎంత ఉన్నది, రియల్ ఎస్టేట్ భూములు ఎన్ని ఉన్నాయి, గుట్టలు కొండలు ఎన్ని ఉన్నాయి, సాగు చేయని దేవాదాయ ఫర్క్స్ భూములు ఫర్ఫ్ భూములు ఏవి ఉన్నాయి, అలాంటి వివరాలన్నిటినీ సేకరించి తర్వాత వ్యవసాయ శాఖ పూర్తి స్థాయిలో 3 రోజులుగా సర్వే చేస్తుంది. వచ్చే వారంలో కల్లా ఈ సర్వే అనేది పూర్తవుతుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పేరుతో ప్రతి రైతుకు ఏడాదికి ఎకరానికి 10,000 చొప్పున పెట్టుబడి సాయం అనేది అందించింది. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం 15,000 అందిస్తామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా మరియు కౌలు రైతులకు కూడా సంవత్సరానికి 15,000 ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపింది. అయితే రైతు కూలీలకు ఎకరానికి సంవత్సరానికి 12,000 ఇస్తామని హామీ ఇచ్చింది. కానీ ఇంతవరకు కూడా ఈ స్కీమ్ అనేది అమలు కాలేదు. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్కి రైతు భరోసా కింద పెట్టుబడి సాయాన్ని రైతులకు ఇవ్వాలన్న ఉన్నది. కానీ అనర్హులు తొలగించాలన్న ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. ఈ ప్రక్రియ పూర్తి అయితే కానీ రైతు భరోసా స్కీమ్ అనేది అమలు కాదు. ఇప్పటి వరకు కూడా రైతు బంధుకి ఈ నిధులు అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.